Junior ఎన్టీఆర్పై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇక ఆ వ్యాఖ్యలతో రాష్ట్రంలో రచ్చరేపుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ను బూతులు తిట్టిన ఎమ్మెల్యే దగ్గుపాటి ఆడియోకు సంబంధించిన వీడియో ఒకటి వైరల్గా మారింది. ఎమ్మెల్యేల వ్యాఖ్యలపైన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ ఎమ్మెల్యే దగ్గుపాటి కార్యాలయం ఎమ్మెల్యే ఇంటిని ముట్టడిస్తామని ఇప్పటికే కార్యాలయం చుట్టుముట్టడమే కాకుండా కార్యాలయం ముందున్నటువంటి ఫ్లెక్సీలు అవన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. అలాగే అతని దిష్టిబొమ్మ కూడా దహనం చేయడం జరిగింది. అయితే ఈ మేరకు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు వ్యతిరేకంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అభిమానులు నినాదాలు చేయడం కూడా మొదలెట్టేశారు. ఎన్టీఆర్కు క్షమాపణ చెప్పాలి, అదేవిధంగా ఎన్టీఆర్ తల్లి శాలిని గారికి, అదేవిధంగా అభిమానులందరికీ కూడా బహిరంగంగా సాక్ష్యం క్షమాపణలు చెప్పాలని కోరుతూ ఉన్నారు. అయితే ఎన్టీఆర్ అభిమానులతో పాటు మిగతా సినీ ప్రేక్షకులు, సగటు అభిమానులు కూడా ఎన్టీఆర్ గారిలా అసభ్యకరంగా మాట్లాడడం సరికాదని సందర్భంగా చెబుతున్నారు. అదేవిధంగా కొంతమంది రాజకీయ నాయకులు, అంతేకాకుండా సినీ పెద్దలందరూ కూడా ఇటు విషయం పైన స్పందించడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక టాప్ హీరోగా కొనసాగుతున్నారు. ఒక పాన్ ఇండియా స్టార్ హీరో, అదేవిధంగా నేషనల్ అవార్డు వరకు వెళ్ళినటువంటి గొప్ప నటుడిని పట్టుకుని ఇలా మాట్లాడడం సరికాదని సందర్భంగా అన్నారు. నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదని సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా స్పందిస్తూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే ఇటు విషయంపైన టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి సైతం కూడా స్పందించారంటూ సోషల్ మీడియాలో వార్తలు రావడం జరుగుతూ ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడుతూ మా నందమూరి బిడ్డ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారి పైన టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా అలాంటి మాటలు సరికాదని సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడమే కాకుండా నందమూరి అభిమానులు అతనిని సస్పెండ్ చేయాలని, అదేవిధంగా ఇటు విషయం పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రి నారా లోకేష్ గారు స్పందించాలని, అదేవిధంగా అతనికి తగిన శిక్ష విధించాలని సందర్భంగా వారు.